Hi friends, welcome back to my channel. Chicken curry ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. రెండింటిని వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్ స్ప్రింగ్స్ కూడా వేసుకోవాలి. వాటిని కూడా బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా సాల్ట్ వేసి కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వైట్ కలర్ వచ్చేదాకా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అవుతే అంత బాగా టేస్టీగా వస్తుంది కర్రీ. తర్వాత కొత్తిమీర పౌడర్, గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకున్న తర్వాత సరిపడా పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇట్లా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇట్లా వాటర్ పైకి తేలుతుండగా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇట్లా మిక్స్ చేసుకొని కారాన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా చికెన్ రెడీ.